అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే pesarattu pulusu రెడీ చేసుకుందాం. ఈ pesarattu pulusu మా విలేజ్ స్పెషల్. కూరలు ఏమీ లేనప్పుడు మేము ఇలాంటి పులుసులే పెట్టుకుంటాం. పప్పులు ఇంట్లో ఉంటాయి కాబట్టి ఈ పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. పావు కేజీ ఉంటుంది. ఈ పప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని ఈ పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకుని ఒక 3 గంటల సేపు బాగా నాననివ్వాలి.
బాగా నానిన పప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని గ్రైండర్లో వేసుకోవాలి.
చూడండి, మనం పెసరట్టు పులుసుకు ముందుగా పెసరట్లు వేసుకోవాలి కదా, అందుకనే ముందే గ్రైండర్లో పప్పు వేసుకుని ఈ పప్పు నలిగేలోపు మనం చింతపండు నానబెట్టుకుందామండి. 100 గ్రాములు చింతపండు తీసుకుని ఈ చింతపండు మునిగే వరకు నీళ్లు పోసుకుని పక్కన పెట్టుకోవాలి.
మసాలాకండి ఎల్లుల్లిపాయలు, అల్లం, జీలకర్ర, ధనియాలు.
ఈ మిక్సీ జార్లో వేసుకోకుండా మనం కళ్ళంలో వేసుకుని దంచుకోవాలి. న్యాచురల్గానే ఉండాలండి ఇది. ఈ pesarattu pulusu పేస్ట్లో అయిపోకూడదు ఈ మసాలా, అందుకని మనం కళ్ళంలోనే దంచుకోవాలి. యాలక్కాయలు, లొంగ మొగ్గలు అలాంటివి ఏమీ వేయకూడదు. అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలే వేసుకుని కళ్ళంలో దంచుకోవాలి. ఇది కొంచెం నలిగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని
ఈ ఉల్లిపాయ ముక్కల్ని కళ్ళంలో వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకోవాలి.
మెత్తగా దంచుకోకూడదండి, కొంచెం మురుంగానే ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి pesarattu pulusu చాలా బాగుంటుంది. చూడండి, మసాలా రెడీ అయిపోయింది కదా. దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి తీసుకుని. చూడండి, మసాలా అంతా తీసేసుకున్నాం. చూడండి, మసాలా కచ్చాబచ్చాగానే ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. ఒక 6 పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకుని ఈసారి పప్పు నలిగిందో లేదో చూద్దాం. చూడండి, పిండి రెడీ అయిపోయింది మనకి. బాగా మెత్తగా ఉండనవసరం లేదండి పెసరట్టు పులుసుకి, కొంచెం మురుంగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ముందుగా మనం పెసరట్టు వేసుకోవాలి. చూడండి, ఇందులో సాల్ట్ కానీ పసుపు కానీ ఏమీ వేయని అవసరం లేదండి, పులుసుకి కదా. ముందు పెసరట్టు చూడండి ఎలా వేసుకుంటున్నాను. పెసరట్టు పలచగా వేసుకోకూడదండి, దలసరిగానే వేసుకోవాలి. మనం ఎంత దలసరి వేసుకుంటే అంత బాగుంటుంది పులుసు. చూడండి, రౌండ్గా వేయకుండా 4 పలకలుగా వేస్తున్నానని మీకు డౌట్ వచ్చిందండి. ఇలాగే వేసుకోవాలి పులుసుకి. మా అమ్మాయి కూడా అడుగుతుందండి వీడియో తీస్తానే, రౌండ్గా వేయట్లేదు ఏంటి అని. ఎందుకు వేయలేదో మీకు తర్వాత చెప్తాను, చూడండి.
దలసరిగానే వేసుకోవాలండి, అసలు పలచగా వేసుకోకూడదు పులుసుకి. ఇందులో ఉప్పు కానీ ఏమీ వేయకూడదు, అంటే మనం పులుసులో వేసుకుంటాం కదా, అది ఇది ఎక్కువైపోతుంది. అందుకని మనం ఉప్పు వేయకుండానే అట్టేసుకోవాలి. కొంచెం మురుంగా కూడా ఉండాలండి ఈ పులుసు, చాలా బాగుంటుంది. చూడండి, నిదానంగా సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. కొంచెం దలసలు ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకని. మా అమ్మాయి వండి పెట్టేస్తే తినేస్తుంది కానండి, నేను ఎలా చేస్తున్నానో ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు వీడియో తీస్తుంది కదండి పక్కనుండి, అందుకని అడుగుతుంది రౌండ్గా వేయలేదే అని. చూడండి, రెండో వైపు కూడా కాలిన తర్వాత మళ్ళీ తిరగేసుకోవాలి. మనం ఎంత దలసరి వేసుకుంటే అట్టు అంత బాగుంటుంది పులుసు పీల్చి. చూడండి, పెసరట్టు రెడీ అయిపోయింది. ఈసారి ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను రౌండ్గా అట్టు ఎందుకు వేయలేదో ఇప్పుడు మీకు అర్థమైందా? ముక్కలు సమానంగా రావనే ఆ మూలలు పోతాయి కదండి రౌండ్గా వేస్తేనే. ఇలా 4 పలకలుగా వేసామంటే మనకు కరెక్ట్గా ముక్కలు దిగుతాయి. అందుకనే నేను 4 పలకలుగా వేసేనట్టు. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా అండి, సమానంగా ముక్కలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక దాక పెట్టుకుని అందులో పులుసు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి పులుసు, అది తింటేనే తెలుస్తుందండి దాని రుచి. ముందుగా పచ్చిమిరపకాయలు ఒక 6 పచ్చిమిరపకాయలు మసాలా దంచుకున్నాం కదండి, ఆ మసాలా వేసి వేయించుకోవాలి. చూడండి, మెత్తగా ఉండకూడదు, కచ్చాబచ్చాగా ఉంటేనే పెసరట్టు పులుసు కమ్మగా ఉంటుంది. ఈ మసాలా అంతా బాగా వేయించుకోవాలి. మిక్సీలో అసలు వేయొద్దండి, పేస్ట్లో అయిపోతుంది నురగొచ్చేసినట్టు. మనం కళ్ళంలోనే దంచుకోవాలి. మసాలా అంతా వేగిన తర్వాత ఈ పులుసు సరిపడా సాల్టు, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ పసుపు వేసుకుని మళ్ళీ వేయించుకోవాలి, పచ్చిదనం అంతా పోయే వరకునే. ఇలా బాగా వేయించుకున్న తర్వాత చూడండి, మంచి వాసన వస్తుందండి. అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర కదా, పులుసు మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని గుజ్జులా రెడీ చేసుకోవాలి. ఈ వేగిన మసాలాలో ఈ పులుసు పోసుకోవాలి. మనకు ఎంత పులుసు పడుతుందో మనకు తెలుస్తుంది కదండి. మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని బట్టి ఆ గుజ్జులో పులుసు అంతా అయిపోయే వరకు ఆ పిప్పులో ఆ పులుసు అంతా మనం పిసికేసుకుని పులుసులో పోసేసుకోవాలి.
చూడండి, పులుసు అంతా రెడీ అయిపోయింది కదా. ఈసారి బాగా మరగనివ్వాలండి పులుసుని. మనకి ఈ పులుసు ఎంత బాగా మరిగితే అంత బాగుంటాయి, pesarattu pulusu బాగుంటుంది. ఇప్పుడేనండి బెల్లం వేసుకుంటాం. ఈ మరిగి పులుసులో బెల్లం వేసుకుని మరిగించుకోవాలి. పెసరట్టు పులుసుకి కంపల్సరిగా మా విలేజ్లో అయితే బెల్లం వేసుకుంటామండి. మీకు ఎవరికైనా తీపి ఇష్టం లేకపోతే వేసుకోకండి. పులుసు అంతా మరిగిపోయింది, ఇంక దింపేస్తాం అన్నప్పుడే మనం పెసరట్టు ముక్కలను వేసేసుకోవాలి. ముందుగానే వేసేసారంటే పేస్ట్లా అయిపోతాయండి, బాగా పీల్చేస్తాయి వేయగానే. అందుకని మనకి పులుసు అంతా మరిగిన తర్వాత దింపేస్తాం అన్నప్పుడే ఈ పెసరట్టు ముక్కలను వేసుకోవాలి. ఉప్పులు అన్నీ చూసేసుకుని వేసుకోవాలి. తీపి కానీ మీకు ఇష్టం లేకపోతే బెల్లం వేసుకోకండి. బెల్లం వేసుకున్న పెసరట్టు పులుసు చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. చూడండి, ముక్కలన్నీ వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అంటే ముక్కలకి పులుసు అంతా బాగా పడుతుంది, అందుకని. చూసారా, పెసరట్టు పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి, ముక్క ఎంత బాగా పీల్చిందో పులుసుని. పులుసు ఏమి ఉండదండి, ఇయ్యే 2-3 ముక్కలు వేసుకుని మనం అన్నం అంతా తినేయచ్చు. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. పులుసు ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. మా విలేజ్ స్పెషల్ pesarattu pulusu రెడీ అయిపోయింది. చూడండి, కొంచెం అన్నం వేసుకుని ఆ అన్నం పైన 3-4 ముక్కలు వేసుకుని ఆ అన్నం అంతా తినేయచ్చండి. అసలు పులుసు ఉండదండి కలుపుకోవడానికి, ముక్క నిండా మాత్రం పులుసు ఉంటుంది. చూసారా ఎంత బాగా పీల్చిందో అట్టు పెసరట్టు ముక్కలు. దలసరిగా అంతకే వేసుకున్నామండి. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మా పల్లెటూరు pesarattu pulusu రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.